ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు వారానికి ఒక్కసారైనా గుడికి వెళ్ళాలి అని చెప్తారు. మనం గుడికి వెళ్ళినందుకు దేవుడి ఆశీర్వాదంతో పాటు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి నుండి గుడికి వెళ్ళేటప్పుడు ఎంత నియమనిష్టలతో వెళ్తామో అంతే నిష్టతో గుడి నుండి ఇంటికి రావాలి అని పండితులు అంటున్నారు. కానీ చాలామంది గుడి నుండి ఇంటికి వెళ్లకుండా ఎక్కడెక్కడో తిరిగి ఇంటికి వెళ్తారు. ఇలా చేస్తే మీకు గుడికి వెళ్ళిన పుణ్యం రాకపోవడమే కాకుండా మీ ఇంటికి చెడు ప్రభావాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అసలు గుడికి వెళ్ళాక ఎలాంటి నియమాలు పాటించాలి, గుడి నుండి ఇంటికి వచ్చాక ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే గుడిలో ఎన్ని ప్రదక్షిణాలు చెయ్యాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వేద మంత్రాలతో గర్భగుడిలో దేవుడిని ప్రతిష్ఠిస్తారు. అయితే చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుడి విగ్రహాన్ని ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ అలా దేవుడి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మరీ ముఖ్యంగా ఆడవారు అయితే ఎట్టి పరిస్థితుల్లో దేవుడి విగ్రహాలను తాకకూడదు. ఆంజనేయ స్వామిని అయితే అస్సలు ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు ముట్టుకోకూడదు అని పండితులు చెబుతున్నారు. దేవుడి విగ్రహాలను ముట్టుకోవడం వల్ల అవి అపవిత్రం అవుతాయి అని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుడి ఆశీర్వాదం పొందాలి అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో దేవుడి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. అలాగే మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఉత్త చేతులతో వెళ్ళకూడదు. కొబ్బరికాయ, పూలు, పసుపు, కుంకుమ ఖచ్చితంగా గుడికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళాలి. గుడిలోని దేవుడి దగ్గరికి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చెయ్యాలి. ఆ తరువాత ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయను కొట్టాలి. తర్వాత ఒక కొబ్బరి చిప్పను మీరు తీసుకొని ఇంకో కొబ్బరి చిప్పను అక్కడే పెట్టాలి. ధ్వజస్తంభం దగ్గర ఉంచిన కొబ్బరి చిప్ప నిండా పంచదారను ఉంచితే చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. ఇలా ఎవరైతే చేస్తారో వారికి కోరిన కోరిక వెంటనే నెరవేరుతుంది. దేవుడిని దర్శించుకునేటప్పుడు గుడిలో ఉన్న గంటను మీ కుడి చేతితో మూడుసార్లు మోగించాలి. ఇలా గంటను మోగిస్తే ఒకవేళ స్వామి నిద్రలో ఉంటే మేల్కుంటాడు. చాలామంది గుడిలో దేవుని దర్శనం పూర్తయ్యాక గుడిలో కూర్చోకుండా వెళ్ళిపోతారు. కానీ అలా అస్సలు చెయ్యకూడదు. గుడిలో కనీసం రెండు నిమిషాలు అయినా కూర్చొని గుడి నుండి బయటకు వెళ్ళాలి. గుడి నుండి ఇంటికి వచ్చాక చాలామంది కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తారు. కానీ గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదు అని పండితులు సూచిస్తున్నారు. ఒక నిమిషం పాటు ఇంట్లో కూర్చొని ఆ తరువాత ఇంట్లోని అన్ని గదుల్లోకి వెళ్ళాలి. ఇలా చేస్తే ఆలయ స్వచ్ఛత ఇంట్లోని అన్ని భాగాలకు విస్తరిస్తుంది. గుడికి వెళ్ళేటప్పుడు ఎర్రటి దుస్తులను ధరించి వెళ్తే చాలా మంచిది. కొంతమంది దేవుడికి తమ కష్టాలను చెప్పుకుంటే వెంటనే తమ కష్టాలను దేవుడు తీరుస్తాడు అని గుడికి వెళ్తారు. అలాంటి వారు గుడిలో దేవుడి ముందు కష్టాలను చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటారు. కానీ అలా పెట్టుకోకూడదు. గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చెయ్యకూడదు. ఎందుకంటే మనం గుడిలో ఉన్నప్పుడు మన శరీరం అంతా దైవశక్తులతో నిండి ఉంటుంది. అంటే మన శరీరం అంతా పాజిటివ్ శక్తితో నిండి ఉంటుంది. కాబట్టి పాజిటివ్ శక్తితో నిండిన మీ శరీరాన్ని ఇంటికి రాగానే స్నానం చేస్తే ఆ శక్తి మొత్తం తొలగిపోతుంది. అప్పుడు మీరు గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా ఒకటే అవుతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు గురువారం రోజున సాయిబాబా గుడికి వెళ్ళి అక్కడ ఉన్న దునిలో ఒక కొబ్బరికాయను వేసి మూడు ప్రదక్షిణలు చేసి విభూదిని పెట్టుకోండి. ఇలా మూడు లేదా ఐదు గురువారాలు చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. మీరు శివాలయానికి వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో ప్రదక్షిణలు చెయ్యకండి. ఎందుకంటే శివుడు దేవుళ్ళకే దేవుడు. కాబట్టి శివుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా నందిని దర్శనం చేసుకోవాలి. ఆ తరువాత శివుడిని దర్శనం చేసుకుని నేరుగా ఇంటికి వెళ్ళాలి. ఇలా గుడి నుండి ఇంటికి వస్తే మీ ఇల్లు మొత్తం దైవశక్తితో నిండిపోతుంది. అలాగే గుడిలో ఇచ్చిన ప్రసాదంను చాలామంది గుడి నుండి ఇంటికి వెళ్ళే దారిలో తింటుంటారు. కానీ అలా తినకూడదు. గుడిలో ఇచ్చిన ప్రసాదాలు గుడిలోనే తినాలి అని పండితులు అంటున్నారు. గుడిలో మనం దేవుడిని దర్శనం చేసుకునేటప్పుడు పూజారి గారు మన తలపై శతగోపనం పెడతాడు. ఇలా పూజారి శతగోపనం పెడుతున్నప్పుడు మీరు కోరికను కోరుకుంటే వెంటనే నెరవేరుతుంది. ఎందుకంటే శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి. కాబట్టి మనం కోరుకున్న కోరిక నేరుగా స్వామివారి పాదాల దగ్గరకు వెళ్తుంది. చాలామందికి గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చెయ్యాలో తెలియక ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు ప్రదక్షిణలు చేస్తారు. అలా చెయ్యకూడదు. గుడిలో దేవుడిని బట్టి ప్రదక్షిణలు అనేవి చెయ్యాలి అని పండితులు చెబుతున్నారు. సాయిబాబా ఆలయంలో ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చెయ్యాలి. ఆంజనేయ స్వామికి ఇష్టమైన సంఖ్య ఐదు. కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఐదు ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా ఐదు ప్రదక్షిణలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేయాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.